Double nine ఒకటి ఆరు double six three seven eight double zero
Seven eight double zero one
one three. ఏ పేరు మీ మీ mummy mummy ఏ పేరు మీ మమ్మీ పేరు?
mummy Varalakshmi Varalakshmi.
Varalakshmi.
Sir మీ పేరు వేసుకొని కాల్ చేస్తున్నారు కదా.
నేనా
హలో.
వరలక్ష్మి, నేను జూపల్లి కృష్ణారావు మంత్రిని మాట్లాడుతున్నమ్మా. మీ పాప దగ్గర నుంచి మాట్లాడుతున్నా. మీ పాప దగ్గర నుంచి మాట్లాడుతున్నా. మీది ఏ ఊరు? పెద్దాపురమా?
అవును సార్.
పెద్దాపురం అంటే ఇక్కడ ఏ మండలం, ఏ తాలూకమ్మా?
Yes sir. Nagar Kurnool sir.
Nagar Kurnool. ఒక పని చేయి, మీ మీ వ్యవసాయమైనా మీరు చేసేది? మీరు చేసేది వ్యవసాయమేనా, సేద్యమేనా?
ఏదేమే సార్.
ఒక పని చేయమ్మా, నువ్వు నీవు నీ భర్త ఇద్దరు కలిసి ప్రతి ప్రతి శనివారం ప్రతి శనివారం ఆదివారం, శనివారం కానీ ఆదివారం వచ్చి మీ పాపతోటి రెండు గంటలు గడిపిపోవాలా. మీ పాప ఒకసారి మాట్లాడితే మీ పాప ఒకసారి మాట్లాడతారంట మీతోటి, ఒకసారి మాట్లాడతలే మంచి, ఎందుకంటే ప్రతి వారం రావాలి, ఓకేనా?
Okay sir.
వచ్చి ఒక ఒక గంట లేలే అంటే ఇంకా స్కూల్ నేను అంటే ఏడుస్తా ఉన్నా దగ్గర పోతా అంటే నేను నచ్చ చెప్పి నచ్చ చెప్తున్నాను.
ఏమైంది సార్?
ఇంతమంది పిల్లలు, ఇంతమంది దోస్తులు, ఇంత మంచిగా టిఫిను, ఇడ్లీ. మీ ఇంట్లో ఏం టిఫిన్ చేస్తావు రోజు చెప్పు నాకు. మీ ఇంట్లో ఏం టిఫిన్ చేస్తావు రోజు? మీ ఇంట్లో ఏం టిఫిన్ పెడతావు రోజు నువ్వు మీ పాపకు?
మేము టిఫిన్ ఏం చేసుకోం సార్, మాది ఉండేది బీద పరిస్థితి సార్.
ఏముండదు టిఫిన్ అంటే ఏం చేస్తావు అంటే అంబలి అంబలా లేకపోతే కొర్రలా జొన్న రొట్టెనా, ఏం తినిపిస్తావు?
ఏమి లేవు సార్.
ఏమీ లేవు.
అన్నం అన్నము పప్పు ఇంత అవే సార్, ఏం చేసుకోలేము మేము.
అన్నం ఇంత పప్పు చేసుకో నువ్వు బీ బీది వాళ్ళు కూలినాలు తీసుకో.
ఇంత బీదోళ్ళం సార్ మేము.
సరే సరే, ఒక పని చేస్తా, నేను నీకు నీకు ఛార్జీలకు పంపిస్తా, నేను ఏర్పాటు చేస్తా.
కూలి
ప్రతి వారం వచ్చి మీ పాపను ఒకసారి చూసుకో, దగ్గరనే కదా, ఓకేనా?
సరే
ఇక్కడ రోజు ఒకరోజు ఇడ్లీ పెడుతున్నారు, ఒకరోజు పూరి పెడుతున్నారు, ఒకరోజు అదేంది బోండా ఇస్తున్నారు, మంచిగా సాంబారు, చట్నీలు.
సరే
వారానికి నాలుగు సార్లు. మీ నెలకు ఎన్నిసార్లు మీరు కోడి మాంసం పెడతావు మీ పాపకు నెలకు మామూలుగా?
సార్.
మీ పాపకు నాన్ వెజ్ అంటే కోడి చికెన్ కానీ మటన్ కానీ పెడతావు ఎప్పుడైనా? నెలకు ఎన్నిసార్లు పెడతావు?
సార్, వారం వారం చేస్తాం
ఇక్కడ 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 కూడా ప్రతి వారం కూడా ఆరు సార్లు, వారం వారం కాదు, ఐదు రోజులకు ఒకసారి, ఐదు రోజులు ఆరు ఆరు అంటే ఐదు రోజులకు ఒకసారి చికెన్ మటన్ పెడుతున్నారు.
నెలకు ఆరు సార్.
సాయంకాలం పూట సాయంకాలం పూట టిఫిన్ పెడతావా మీ పాపకు?
ఏం పెట్టాం సార్.
ఏం పెట్టావు? ఇక్కడ మంచి టిఫిన్ పెడుతున్నారు సాయంకాలం పూట, రాత్రి భోజనం పెడుతున్నారు మంచిగా. ఈ పిల్ల మీ పాపకు ఏమైనా ఆడుకోవడానికి ఉన్నాయి అక్కడ ఆడిపిస్తారా మీ దగ్గర?
ఏం ఆడిపియం సార్ ఇక్కడ?
ఏం ఆడిపోయావు ఇక్కడ? మంచిగా చెస్ ఆడతారు,
ఆ సార్, ఆడితే బాగుంటుంది సార్.
చెస్ ఆడతారు, వా వాలీబాల్ వాలీబాల్ ఆడతారు, తర్వాత రకరకాల క్యారమ్ బోర్డు ఆడిపిస్తారు, ఇవన్నీ ఆడిపిస్తారు. వారు ప్రతి వారం వచ్చి చూసుకో, సరేనా? ఒకసారి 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 మాట్లాడు, మీ పాప ఒకసారి మాట్లాడు, అమ్మతో మాట్లాడు, అమ్మతో మాట్లాడు.
సరే సార్. ఆ, అమ్ములు, ఎందుకు ఏడుస్తున్నావా? ఏడవద్దు బిడ్డ, నేను వస్తానా కాదా నీకు? నాన్న రేపు వచ్చి నీకు దండలు తీసుకురామన్నా కదా, తీసుకొస్తా.
అప్పుడు ప్రతి శనివారం వస్తాను చెప్పు, శనివారం రా.
ప్రతి శనివారం వస్తా, సండే రోజు వస్తా.
ఓకే.
ఇంకేడవద్దు నాన్న.
ఏడవకూడదు, నేను నిన్ననే కదా మమ్మీ తోలుకొని వచ్చింది.
ఏడవద్దు బేట, అంత పెద్ద సార్ చెప్పినాక ఏడుస్తారా నాన్న ఎవరైనా? మాట్లాడు, అమ్మతో మాట్లాడు.
ఆ? సరేనా? ఆ.
అమ్మాయికి ఉండాలని ఉంది సార్. నేను ఉంటా
లేదు
ఏంది?
అంటుంది పేరెంట్స్ వచ్చినప్పుడు, కానీ ఉండలేకపోతుంది.
ఏడవకు నువ్వు,
పంపిస్తా పంపిస్తా పంపిస్తాను, మళ్ళీ పంపిస్తాను పంపిస్తాను మళ్ళీ పంపిస్తాను.
ఇంకేడవద్దు బేట.
వస్తే మీ మమ్మీ వస్తుంది, మీ మమ్మీ వస్తుంది, మమ్మీ వస్తుంది, మీ మమ్మీ వస్తుంది, మమ్మీ వస్తుంది, ఓకేనా?
ఏడవకుండా మాట్లాడు.
మీ మమ్మీ వస్తుంది, మమ్మీ వస్తుంది,
నాన్న లే బేట, సార్ కూర్చుంటారు.
సార్.
మమ్మీ వస్తుంది, మమ్మీ వస్తుంది.
సార్ కూర్చో.